చేశారా? ఎవరు తీసుకెళ్ళిపోయారా తమ్ముడా?
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో మీకు ముందే చెప్పానండి, ఇలా స్వాతిని అత్తగారి ఇంటికాడ దేబెట్టేశాక ఆ సాయంత్రం ఇలా వచ్చి పడుకున్నాను, ఇలా ఫోన్ వచ్చింది బయలుదేరానని. ఆ వీడియోనండి లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. అయితే వీడు మా అన్నయ్య అంటే నాకు వరుసగా అన్నయ్య అవుతాడు, అన్నయ్య కొడుకండి. వాడికి వచ్చి గట్టిగా ఉంటే ఒక 26 సంవత్సరాలు ఉంటాయండి అంతే. లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, దగ్గర వాళ్ళ అమ్మాయేనండి, చుట్టాలే అందరూని. కాకపోతే ఇంకా వాడు చిన్న వయసులోనే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇంక లవ్ మ్యారేజ్ చేసుకున్న దగ్గర నుంచి వాళ్ళ తల్లిదండ్రులు అంటే వీడి తల్లిదండ్రులు కూడా వీడిని పట్టించుకోలేదు. తర్వాత ఆ పిల్ల తల్లిదండ్రులు కూడా ఆ అమ్మాయిని పట్టించుకోలేదు. ఇద్దరూ కలిపి ఇండివిజువల్గానే బ్రతికారు. మరి ఏమైందో తెలీదు, ఇలా ఊరేసుకొని చనిపోయాడండి. ఇంకా తర్వాత ఏంటంటే అనుమానాలు ఎక్కువైపోయాయి. అత్త అంటే వీడి కోసం ఒక ఐదుగురు ఆడపిల్లల్ని కన్నదండి వాళ్ళ అమ్మ ముందు. ఐదుగురు తర్వాత పుట్టిన గారాల కొడుకండి. ఇంకా వీడేమో చేసిన పనికి వాళ్ళు కొంచెం మనసు బాధ అనిపించింది. కానీ ఇప్పుడు ఈ పని అయితే ఇంకా ఘోరం అండి. అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నది అది వేరు, కానీ ఈ చనిపోవడం అన్నది ఇంకా ఘోరం. తల్లికేమో గర్భశోకం మిగిల్చాడు, తోడబుట్టినోళ్ళకి బాధ మిగిల్చాడు, భార్యకి బాధ మిగిల్చాడు. ఒక్క క్షణము చనిపోయే ముందు ఎవరన్నా ఒక క్షణం ఆలోచిస్తే బాగుండండి. కానీ ఆ క్షణము ఆలోచించబుద్ధి అవ్వదు. ఆ స్థితికి వెళ్ళొచ్చిందాన్ని నేను కూడా ఆ విషయం నేను చెప్తున్నాను అంటే మళ్ళీ నేను చెప్పే అంత దాన్నో కాదో నాకు తెలియదు అనుకోండి. కాకపోతే ఆ క్షణం అలా అనిపించదు. కాకపోతే ఏంటంటే ఒకసారి ఆలోచిస్తే బాగుండు. మరి ఇంకా ఆడు ఆలోచించలేదు, ఊరేసేసుకున్నాడు. అయితే ఇప్పుడు తల్లి తరపు బంధువులకేమో ఇటు భార్య వాళ్ళ మీద అనుమానం, భార్య వాళ్ళకేమో అప్పులైపోయాడని వాళ్ళు అంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో ఆ దేవుడికే తెలియాలండి. కాకపోతే ఇంకా ఆడైతే చనిపోయాడు. అటు 7 సంవత్సరాల కొడుకు, ఆ కొడుకు అన్యాయం చేశాడు, భార్యకు అన్యాయం చేశాడు, తల్లికి అన్యాయం చేశాడు. అదే ఈ అప్పులైపోతే ఎంతోమంది తలదాచుకొని బ్రతికి తర్వాత వచ్చి తీర్చుకునే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ వాళ్ళకి ముఖం చూపించుకోలేకపోతున్నాము మేము, సిగ్గేస్తుంది అని ఎవరు కూడా అప్పులు ఎగ్గొట్టాలని తీసుకోరు, అందరూ కూడా తీర్చాలని తీసుకుంటారు. కానీ స్థితి శృతి మించిపోతే ఏమీ చేయలేక కొంతమంది ఇలా చనిపోతారు. చనిపోతూ చనిపోతూ కొంతమంది భార్యను కూడా తీసుకెళ్ళిపోతారు, కొంతమంది పిల్లల్ని తీసుకుపోతారు. నిజంగా అలా చేయకుండా ఉండడం మంచిదండి. ఎందుకంటే మనం మనం చస్తూ చస్తూ మిగతా వాళ్ళని కూడా చంపేయడం. కాకపోతే వీళ్ళు చచ్చిపోతారు బాగానే ఉంది, వీళ్ళు వెనకాల వాళ్ళని ఇంకా బాధ పెట్టడానికి అప్పులోళ్ళు అయితే ఊరుకుంటారు ఏంటండి? ఒకవేళ నోట్లు ఉంటే కంపల్సరీ భార్యనన్నా అడుగుతారు, తల్లిదండ్రులన్నా అడుగుతారు, ఆస్తి ఉంటే దాని మీద దావా అన్నా చేస్తారు. ఈ మధ్య క్రెడిట్ కార్డుల వల్ల కూడా చాలామంది చనిపోతున్నారండి. తునిలో కూడా క్రెడిట్ కార్డుల వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు అలాగే ఊరేసుకొని. అయితే ఇదంతా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అండి. ఇక్కడ పుస్తకం చూపిస్తున్నాను కదండి, ఇది మా గూడెంలో 50 రూపాయలు వసూలు చేస్తారు ఇంటికి. అది ఎందుకన్నది నేను ఇంకొక వీడియోలో చెప్తానండి మీకు. అయితే ఇంటింటికి ఎంతమంది ఉంటే అన్ని కుటుంబాలకి 50 రూపాయలు వసూలు చేస్తారు. సరే, ఇంకా అది తర్వాత మాట్లాడుకుందాం. ఇదండి. ఈ తర్వాత ఏంటంటే ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే దీని తర్వాత ఎన్ని గొడవలు జరిగాయో ఆ వీడియో కూడా మీకు వెనకాల పెడతాను. అంటే ఒక్కసారి చనిపోయే ముందు ఒకసారి ఆలోచించుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం అండి. లేదంటే అంత పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఆ తల్లి వేదన, ఆ భార్య వేదన, అక్క చెల్లెళ్ళ వేదన, చనిపోయే వాళ్ళు ఎవరన్నా సరే ఒకసారి ఆలోచించుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం అండి. వాళ్ళ పర్మిషన్ మేరకే పెట్టానండి. వాళ్ళ అమ్మ కూడా పాపము నా కొడుకులాగా ఇంకొకరు ఎవరు కూడా అలా చేయకూడదమ్మా, పెట్టు, ఇలాగ ఎవరు కూడా చేయకూడదు, అలాగా చెప్ప చేయకుండా ఇలా ఊరేసేసుకున్నాడు, కారణం తెలియలేదు, ఎందుకు వేసుకున్నాడో కూడా అర్థం అవ్వట్లేదని నిజంగా చాలా ఏడుస్తుంది. మరి భార్య కూడా అంతగానే ఏడుస్తుంది. మరి ఏంటి ఇంత పని చేసేసాడు, ఒక మాట అన్నా చెప్పలేదని వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకా నిజానిజాలు అయితే దేవుడికే తెలియాలండి. కాకపోతే ఇంకా మరి ఎవరు ఏం చేయలేం కదా. దేరు కోసం హైదరాబాద్లో ఉండి పనులు చేసుకుంటున్నారండి. ఇంక ఇళ్ళల్లో పనులని అయ్యని ఇయ్యని ఉంటాయి కదా. ఈడేమో తాపీ మేస్త్రి. ఇంకా అలాగే మరి అప్పులైపోయాడనేమో మా అంటే ఊళ్ళో జనాలు చెప్పుకోవడం ఏంటంటే అప్పులైపోయాడు, అందుకే వాళ్ళకి సమాధానం చెప్పలేక ఇంక ఊరేసేసుకున్నాడని. కాకపోతే అప్పులైపోయాడు నిజమేనండి. అంటే పేదవాడు నిజాయితీ గల్లవాడే ఇలాంటి పని చేస్తాడు. అంటే వాళ్ళకి ముఖం చూపించలేక, వాళ్ళు అడుగుతుంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియక. అదే ఉన్నవాళ్ళు చూడండి దేశాలు వదిలేసి పారిపోతారు చక్కగానే. కాకపోతే మనం అంటే చాలామంది అలాగా చేయలేరు, తెల్లారు లెగితే వాళ్ళ మొఖాలు చూడాలి అనే ఉద్దేశంతో. కానీ అది కూడా కొంచెం గుండె ధైర్యం చేసుకొని భార్య పిల్లల కోసం ఆలోచించి, ఎందుకులే చనిపోతే ఏమొస్తుంది, ఒకవేళ ఈ రాష్ట్రం కాదు ఇంకో రాష్ట్రం పారిపోయన్నా బ్రతికి తర్వాత ఇవ్వాలనుకున్న వాళ్ళందరికీ తిరిగి మళ్ళీ కనీసం వడ్డీ ఇవ్వలేకపోయినా అసలు ఇచ్చుకునే ప్రయత్నం చేసుకొని బ్రతుకుంటే మంచిది. కానీ ఇచ్చిన వాళ్ళు అప్పు ఇచ్చిన వాళ్ళు కూడా చచ్చిపోమని అయితే ఎవరు చెప్పరు నాకు తెలిసినంత మటుకు.
తీసుకున్న వాళ్ళే ఇంకా వాళ్ళకి ముఖం చూపించే శృతి మించిపోతుంది. ఇంక నేను ఇలా అందరికీ చెప్పలేనని అలా చేసుకుంటారు. దయతో ఇలా చేసుకోకండి. ఇంకా కాదు కూడదు, ఇంకా తప్పదు నేను చేసుకుంటున్నాను అన్నప్పుడు కనీసం సూసైడ్ లెటర్ అయినా నిజాయితీగా రాయండి. ఎందుకంటే ఇక్కడ జరిగిన సన్నివేశం కోసం నేను ఈ మాట చెప్తున్నాను. మిమ్మల్ని చనిపోమని నేను ఎవరిని చెప్పట్లేదు, ఇంకొకరు అలా చేసుకోవద్దనే చెప్తున్నాను. కాకపోతే ఆ సూసైడ్ లెటరు నిజాయితీగా రాయడం వల్ల ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నా తెలుస్తుంది కదా. ఇప్పుడు అమ్మాయిదే తప్పేమో, అమ్మాయి వాళ్ళు చనిపోయారని అత్తగారు ఆడపడుచులు అందరూ అనుకుంటున్నారు. అదే మరి ఇంకా అమ్మాయి ఏమో బాకీల వల్ల చనిపోయాడని ఏమో అమ్మాయి అనుకుంటుంది. ఏ సంగతి నాకు కూడా చెప్పలేదని అమ్మాయి అంటుంది. ఇంకా అలా ఉందండి గొడవ. ఇదంతా చాలా పెద్ద గొడవే ఉంది. అదంతా కూడా వాళ్ళు పర్మిషన్ మేరకే నేను యూట్యూబ్లో పెడుతున్నాను. అంటే ఇది చూసి కొంతమంది అన్నా తెలుసుకుంటారు, వెనకాల నా భార్యను ఎంత బాధపడాల్సి వస్తుంది, నా తోడబుట్టిన వాళ్ళు బాధపడాల్సి వస్తారు, నా తల్లి బాధపడాల్సి వస్తుంది అనేసి. తండ్రి 3 సంవత్సరాలేనే అయింది చనిపోయి, ఆ పక్కనే ఈడు 3 సంవత్సరాలుగా వాళ్ళ నాన్న ఒళ్ళో చేరిపోయినట్టు పక్కన చేరిపోయాడండి. ఇంకా సమాధి చేశారు. ఇంకా గొడవ అంతా మీకు నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతా ఇంకా నా వాయిస్ ఏమి ఉండదండి, ఇంకా అంతా వాళ్ళు మాట్లాడుకునేది మొత్తం వివరంగా మీకు పెడతాను ఏమేమి మాట్లాడుకున్నారో. అంటే 7 సంవత్సరాల కొడుకు, ఆ కొడుకేమో మనవడు ఉన్నాడు కదా, మనవడు బాధ్యత ఏంటి, రేపు పొద్దునాడు భవిష్యత్తు ఏంటి అని వాళ్ళ నానమ్మకు బాధ, మేనత్తలకు బాధ, తల్లి కూడా తల్లికి ఉంటుందండి, తల్లికి లేదని నేను అంటలేదు. తల్లికి కూడా తన కన్నబిడ్డ మీద తనకి ప్రేమ, అది ఎవరి దగ్గర ఉంచాలన్నది ఇంకా అది డిసైడ్ చేసుకోవడం కోసం పెద్దల్లో పెట్టుకోవడం, మాట్లాడుకోవడం పల్లెటూరులో ఉంటాయి కదండి అలాంటివి. పల్లెటూరులో జరిగేవే మీకు చూపిస్తున్నానండి. పల్లెటూరులో ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా సమాధి అయిపోయాక ఆ రోజు సాయంత్రం పూడ్చిపెట్టేసి మట్టి చేసేసి ఇంకా తిరిగి వచ్చేసారండి. ఇంకా అందరూని తిరిగి వచ్చేసాక సాయంత్రం మాట్లాడుకుంటారు, పెద్దలను పిలుస్తారు. పెద్దలను పిలిచి మాట్లాడతారనమాట. ఆ పెద్దలు పిలిచి మాట్లాడినప్పుడు ఇంకా అన్ని విషయాలు మాట్లాడతారంటే దిన కార్యక్రమం ఎలా చేయాలి, మరి ఎలా చేసుకుంటారు ఏంటి, లేకపోతే తలా ఒక చెయ్యి వేయాలా, అంటే తలా ఒక చెయ్యి వేయడం అంటే అందరూ కొంచెం సాయం చేయాలా, లేకపోతే మీరే చేసుకుంటారా అని ఆ విషయాలు మాట్లాడుకుంటారండి. ఖచ్చితంగా మట్టి అయిన రోజుని అందరూ ఉంటారు కాబట్టి అందరూ కూర్చోబెట్టి మాట్లాడుకుంటారు. పల్లెటూరులో ఇలా జరుగుతాయి. అయితే ఇక్కడ కూర్చొని అదే మాట్లాడుకుంటున్నారు. అయితే ఆ మాటల్లోనే మా అంటే వదిన అవుతుందండి, మనవడు కోసం అడిగింది. మనవడు రేపొద్దున్న అమ్మాయి పెళ్లి చేసుకుంటే మా మనవడి సంగతి ఏంటమ్మా అన్నట్టుగా అంటే పెద్దలను అడిగిందండి. వాళ్ళందరూ మరి మాట్లాడుతున్నారు. ఇవన్నీ నేను మీకు రేపు ఇది తర్వాత వీడియో అంటే రేపు అంటే రేపు పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, కానీ నేను నెక్స్ట్ దీని తర్వాత వీడియో మటుకు కంపల్సరీ ఇదే వస్తుంది. ఇదండి. ఇది ఎవరిని నేను ఉద్దేశించి తప్పుగా అయితే నేనేమీ చెప్పట్లేదు. ఎవ్వరూ కూడా ఇలాంటి పని చేయొద్దండి. ఎందుకంటే వెనకాల ఉన్న తల్లిదండ్రులు, భార్య, పిల్లలు, అక్క చెల్లెళ్ళు చాలా బాధపడతారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి ఆలోచించమని మటుకే నేను ఈ వీడియో చేస్తున్నానండి. అసలు ఎంత కష్టం వచ్చినా సరే అటువైపుకి వెళ్ళొద్దు. నేను కూడా ఒకప్పుడు అలా వెళ్ళిన దాన్నే చిన్న సిల్లి కారణం చేత. కానీ మళ్ళీ ఆ రోజు నన్ను దేవుడు తప్పించడం వల్ల ఇవాళ నా నలుగురు పిల్లలకి నేను ఒక స్తంభమై నిలబడ్డాను. అలాగేంటంటే అందరికీ ఉద్రేకం వస్తుంది, ఏదో ఒక సమయాన్ని తప్పనిసరిగా వస్తుందండి. ఆ ఉద్రేకాన్ని కాసేపు మనం ఓర్చుకోగలిగి తట్టుకోగలిగితే అది త్రొటిల్లిపోద్దండి. అది నేను చెప్పబోయేది మాట అండి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ క్రెడిట్ కార్డుల వల్ల కూడా చాలామంది నష్టపోతున్నారండి. ఉంది కదా కార్డు అనేసి, జేబులో ఉంది కదా అని చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద వాటికి వాడేస్తున్నారు. అది కట్టలేక మళ్ళీ వాళ్ళు చేసే ఫోన్లకి వాళ్ళకి సమాధానం చెప్పలేక కూడా చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు. ఏంటి ఇంతకుముందు మనము ఈ క్రెడిట్ కార్డుల వల్లే మనం బ్రతికామా, మన పూర్వీకులు వీటి వల్లే ముందుకు సాగారా ఏంటి అంటే, మనం అంటే టెక్నాలజీ ఉపయోగించుకోవచ్చు కానీ శృతి మించి ఉపయోగించుకోకూడదని నా ఉద్దేశం. ఉన్నవాళ్ళు పర్వాలేదండి, వాళ్ళ జీతాలు వస్తాయి కాబట్టి కట్టేసుకోగలరు. అదే లేని వాళ్ళు తెచ్చి ఎక్కడనే అప్పులు తెచ్చి ఎక్కడ కట్టగలం? ఇవన్నీ దయచేసి ఎవరు కూడా క్రెడిట్ కార్డులు అనేది వాడడం తగ్గించేయండి ప్లీజ్ అండి. ఈ మాట మటుకు వినండి. చివరి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఉంటానండి, బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.